శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ రాహు గురించి తెలుసుకుందాము. ప్రణమామి సదా రాహుం సర్పాకారం కిరీటినం సైంహికేయం కరాళాస్యం భక్తానామభయప్రదం రాహుం చతుర్భుజం చర్మశూల ఖడ్గవరాంగినం కృష్ణాంబరధరం నీలం కృష్ణగంధాసులేపనం గోమేధిక విభూషం చ విచిత్రమకుటం ఫణిం కృష్ణసింహారథారూఢం మేరుం చైవ అప్రదక్షిణం. దేవదానవులు చేసిన క్షీరసాగర మదనం నుండి అన్ని వస్తువులతో పాటు చివరగా అమృతం ఉద్భవించింది. రాక్షసులు అమృత కలశాన్ని అపహరించి తీసుకుపోయారు. దేవతలు విష్ణువుని ధ్యానించగా విష్ణువు మోహిని రూపంలో వచ్చి తన అందంతో రాక్షసులను ఆకట్టుకొని అమృతాన్ని తాను అందరికీ పంచుతానని చెప్పి దేవతలను ఒక వరుసలో, రాక్షసులను ఒక వరుసలో కూర్చోబెట్టి దేవతలకి అమృతం పోస్తూ రాక్షసులను తన అందంతో కవ్విస్తూ రాక్షసులను వంచించి అమృతాన్నంతా దేవతలకు పంచేసింది. ఇది గ్రహించిన రాహువు అనే రాక్షసుడు దేవతల వరుసలోకి వచ్చి కూర్చొని ఆ దేవతలతో పాటు అమృతం తాగాడు. సూర్యచంద్రులు ఈ విషయాన్ని విష్ణుమూర్తికి చెప్పారు. విష్ణువు రాహువు తలని తన చక్రంతో ఖండించాడు. తెగిన తలను శ్రీహరి గ్రహంగా మార్చాడు. తన తలని నరకడానికి కారకులు అయిన సూర్యచంద్రులను రాహువు వైరంతో మింగుతూ ఉంటాడు. అవే సూర్యచంద్ర గ్రహణాలు. ఇతను కశ్యపుడు సింహిక అనే రాక్షసి పుత్రుడు. ఇతను పైఠీన గోత్రీకుడు. ఇతను దీర్ఘాకారము కలిగిన పొడవైన శరీరము కలిగిన నాగజాతివాడు. ఇతను తమోగుణ స్వభావుడు, చరస్వభావి, నిత్య యవ్వన స్వరూపుడు, నైరుతి దిక్కుకు అధిపతి. మినపగారెలు ఇతనికి ప్రీతి, పులుపు రుచి ఇతనికి ఇష్టము. మినుములు, గోమేధికం, సీసం ఈయనకు ఇష్టమైన వస్తువులు. నల్లని సింహము ఇతని వాహనము. నాగదేవాలయాలు, దుర్గా దేవాలయాలు తరచూ దర్శించి ఇతను తెచ్చే అరిష్టాలకు దూరంగా ఉండవచ్చు. గోమేధికాన్ని ఉంగరంలో ఉంచి మధ్యవేలుకు ధరించి రాహు అనుగ్రహం పొందవచ్చు.
ప్రతిరోజు ప్రతి వారములలో గంటన్నర చొప్పున వరుసగా సోమవారం ఉదయం ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు, శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర వరకు, శుక్రవారం ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు, బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒకటిన్నర వరకు, గురువారం మధ్యాహ్నం ఒకటిన్నర నుండి మూడు గంటల వరకు, మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర వరకు, ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు ఉంటాడు. ఈ గంటన్నర కాలాన్ని రాహుకాలము అంటారు. ఓం రాహవే నమః.